ఎంజీరావు గారు, ఇక ఫైనల్గా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలని ప్రపంచ మానవాళి కోరుకుంటుందని మోదీ పుతిన్కి చెప్పడాన్ని ప్రపంచం అంతా చాలా విస్తుపోయేలా చేసింది ప్రపంచాన్ని. అలాగే పుతిన్ కూడా ఓకే అలాగే అని చెప్పి చాలా నవ్వుతూ కూడా రెస్పాండ్ అయ్యారట. ఇది మరింత ఆశ్చర్యానికి గురి చేస్తున్న పరిస్థితి. ఏంటి ఎంజీరావు గారు, భారత్ రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నిస్తుందా?
ఇక్కడ నిన్న ఎస్సీఓ వేదిక జరిగే టియాంజిన్ సిటీలో అంతర్జాతీయ ప్రపంచ మానవాళికి ఒక అద్భుతమైన సందేశాన్ని భారతదేశం ఇవ్వగలిగింది. భారతదేశం అంటేనే విశ్వగురు. నేను చెబుతున్నాను అనుకోకుండా ప్రపంచ మానవ చరిత్ర చూస్తే మొట్టమొదటి శాంతి వచనం పలికిన దేశం భారతదేశం. ప్రపంచం ఎన్ని మతాలున్నా వేటున్నా దానికి ఒక అద్భుతమైన సందేశం. అది అరిస్టాటిల్, ఈ ఫ్రెడరిక్ మ్యాక్స్ ముల్లర్ బుక్కులోంచి అన్నిట్లో మనం చూడొచ్చు అనమాట. ఓకే, అసతోమా సద్గమయ శాంతి శాంతి అనే సందేశాన్ని మనం కూడా చూడొచ్చు అనమాట. ఒక అద్భుతమైన హోప్ని ప్రపంచానికి భారతదేశ ప్రధాని మోడీ నిన్న ఇవ్వగలిగారు. ఏంటంటే మోడీతో డైరెక్ట్గా మాట్లాడే నేతలు ప్రపంచంలో ఉండరు. ట్రంప్ అలస్కా సమ్మిట్లో పుతిన్ ముందు ట్రంప్ ఎంత వణికాడో కూడా మనం చూస్తాం అనమాట. అసలు ఆయన ఏం మాట్లాడాడు, అసలు మైండ్ కోల్పోయాడు అన్నట్టు ఉంటుంది. కానీ నిన్న మోడీ పుతిన్తో ఒక మాట డైరెక్ట్గా చెప్తారు గారు, పుతిన్ గారు మీరు ఉక్రెయిన్తో సీజ్ ఫైర్ చేసుకోవడాన్ని ఈరోజు ప్రపంచ మానవాళి ఎదురు చూస్తుంది. The world humanity is waiting to make the ceasefire with Ukraine, Mister Putin గారు అంటూ మోడీ పలికిన పలుకుతో ప్రపంచం ఆశ్చర్యపోయిందండి నిన్న. ఎందుకంటే పుతిన్ అలాంటివి ఒప్పుకోడు. కానీ ఆ పుతిన్ కూడా ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మళ్ళీ కారులో తీసుకెళ్ళి 45 నిమిషాలు మాట్లాడి మళ్ళీ గంటల పాటు మళ్ళీ ద్వైపాక్షిక సమావేశం మళ్ళీ వేదిక మీదకి వచ్చిన మోడీతోనే కౌగిలింతలో మోడీతోనే వెళ్ళడం చూస్తే ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ దాన్ని యాక్సెప్ట్ చేశారు అనేది మనం చూసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే ఈ మీటింగ్ జరగబోయే అంటే ఫ్రైడే, ఈ మీటింగ్ సండే జరుగుతుంటే ఫ్రైడే ఈ జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు మోడీకి ఫోన్ చేసి ఈ సందేశాన్ని పుతిన్తో చెప్పండి, అదేవిధంగా జెలెన్స్కీ కూడా మీ దేశం మేము వస్తున్నాం, వచ్చే నెలలో నేను ఇండియా సందర్శనకు వస్తున్నానని కూడా జెలెన్స్కీ చెప్పడం జరిగింది. అంటే ఏంటి, జెలెన్స్కీ అమెరికా మీద హోప్ వదులుకుని ఈరోజు ఇండియా వస్తున్నాడు వచ్చే నెలలో, జెలెన్స్కీ ఉక్రెయిన్ అధ్యక్షుడు. పుతిన్ కూడా డిసెంబర్ 21వ తారీఖున ఇండియా వస్తున్నాడు, గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండింటి జెలెన్స్కీ ఇండియా వస్తున్నాడు, పుతిన్ ఇండియా వస్తున్నారు. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ డైరెక్ట్గా ఓవర్ట్లీ చెప్తున్నాడు ఆయన, ఇప్పుడు హ్యుమానిటీ వెయిటింగ్ చేస్తుంది ఉక్రెయిన్ యుద్ధం ఆగాలని అని పుతిన్తో చెప్తున్నాడు. పుతిన్ దాన్ని ఓకే చేసినట్టే మన ఇండియా వస్తున్నారు, జెలెన్స్కీ ఇండియా వస్తున్నారు. అంటే ఏంటి, ట్రంప్ ఫెయిల్ అయ్యారు అలస్కాలో, అమెరికా ఫెయిల్ అయ్యింది సీజ్ ఫైర్ చేయడంలో, యుద్ధాన్ని ఆపడంలో. ఇప్పుడు యుద్ధాన్ని ఆపడానికి ఇండియాకి ఛాన్స్ దొరికింది. ఇక్కడ ఒక ప్రధానమైన విషయాన్ని గమనించాలి. ఎందుకు ఇండియాకి ఛాన్స్ వచ్చిందంటే ఇటు ఉక్రెయిన్కితోనూ ఇటు రష్యాతోనూ సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ట్రంప్ ఏమంటున్నాడు, అసలు ఉక్రెయిన్ యుద్ధం చేయడానికి ప్రధాన కారకుడు మోడీ, ఈ ఆయిల్ డబ్బులు ఇవ్వడం వల్ల రష్యా చేస్తున్నాడు, మన మీదకి అపవాదు వచ్చింది. ఈ అపవాదుని తొలగించుకోవాలి, ప్రపంచ శాంతికి మేము పాటుపడగలమని ఇండియా చెప్పుకోవాలి, ఇది రైజింగ్ పవర్గా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నెహ్రూ 1954లోని ఉత్తర దక్షిణ కొరియాల మధ్య సీజ్ ఫైర్ చేసిన వ్యక్తి నెహ్రూ. అప్పట్లోనే ఇండియా సీజ్ ఫైర్ చేసింది. ఇది మోడీ ఇండియా. ఇప్పుడు 50 సంవత్సరాలు 70 సంవత్సరాల తర్వాత ఇండియా ఇంకా ఎదుగుంది, ఇప్పుడు కూడా ఆపగలదని మోడీ నిరూపించుకోవాలి. కాబట్టి ఇది భారత దౌత్య విధానానికి ఒక ఛాలెంజ్గా మిగిలింది, ఒక అద్భుతమైన అవకాశం కూడా అదే సమయంలో. కాబట్టి ఇది ఈ శాంతి ఒప్పందానికి ఇండియా మధ్యవర్తిగా దిగేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జెలెన్స్కీ ఇండియా వస్తున్నాడు, పుతిన్ ఇండియా వస్తున్నాడు. పుతిన్ని యాక్సెప్ట్ చేయడం అంటే అది అంత ఈజీ కాదండి. పుతిన్ని యాక్సెప్ట్ చేశారు. ఇంకొక విషయాన్ని మనం చూసుకోవాలి. మోడీకి వెంటనే అలస్కా సమ్మిట్ తర్వాత పుతిన్ వెంటనే మోడీకి పుతిన్ ఫోన్ చేశారు. తర్వాత జెలెన్స్కీ ఫోన్ చేయడం జరిగింది. ఇండియా కాన్స్టెంట్గా దాన్ని టేకప్ చేస్తుంది ఇష్యూనని. తర్వాత ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఎందుకు పుతిన్ ఇండియాకే ఛాన్స్ ఇస్తున్నాడు అనేది ఒక విషయం గమనించాలి. పుతిన్ అంటే రష్యా అమెరికాల మధ్య కోల్డ్ వార్ ఉంటుంది. ఒకవేళ అమెరికా మధ్యవర్తిత్వం వహించి ఉక్రెయిన్ యుద్ధం ఆపితే అమెరికా నానా విషయాలు పెడుతుంది. అమెరికా అక్కడ స్వార్థంతో ఎంటర్ అయ్యింది. యాక్చువల్గా యుద్ధం జరగడానికి కారణమే అమెరికా. మళ్ళీ శాంతి ఒప్పందం చేస్తే ఎందుకు ఒప్పుకోవాలి? అక్కడ మళ్ళీ ఉక్రెయిన్ నాటో ఫోర్సెస్ పెడతానంటుంది. కాబట్టి యుద్ధాన్ని ఆపే క్రెడిట్ ట్రంప్కి అమెరికాకి ఇవ్వకూడదనేది పుతిన్ అభిమతం. మరి ఎవరికి ఇస్తారు అంటే ఇండియాకి ఇవ్వాలి. ఎందుకంటే చైనాకి ఇస్తే మళ్ళీ అమెరికా ఒప్పుకోదు. చైనాకి ఇస్తే చైనా ఫోర్సెస్ అక్కడ ఉన్నా నాటో దేశాలు ఒప్పుకోవు. కానీ ఇండియాకి ఇస్తే ఇండియా అనేది అటు అమెరికాతోనూ ఇటు ఈ వర్గంతోనూ సమానమైన సంబంధాల బాంధవ్యాలు కలిగి ఉంటాయి. ప్రజాస్వామ్య దేశం, ఇండియాకి అంత అబ్జెక్ట్ చేయడానికి వాళ్ళకు ఉండదు. కాబట్టి అంతకుముందు శాంతి చర్చలు అమెరికా కంటే ముందు ఇస్తాంబుల్లో జరిగినాయి, టర్కీలో, గుర్తుపెట్టుకోవాలి అది. ఆ వల్ల ఇండియాకి ఈ క్రెడిట్ ఇవ్వాలని పుతిన్ సంకల్పించాడనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనమే యుద్ధం చేపిస్తున్నాం, పెట్టుబడి పెడుతున్నాం, అదేవిధంగా రెండింటితో ఉన్నాం. కాబట్టి పుతిన్ ఇండియాకి ఇస్తే, అవకాశం ఇస్తే, ఇండియా మధ్యవర్తిత్వంగా వహిస్తే ఇటు చైనా కూడా అబ్జెక్ట్ చేయలేదు, అటు అమెరికా కూడా అబ్జెక్ట్ చేయలేదు, నాటో దేశాలకి ప్రాబ్లం ఉండదు, యూరోపియన్ దేశాలకి ప్రాబ్లం ఉండదు. India is a neutral, one of the biggest rising power. United నేషన్స్లో ఒక అద్భుతమైన హిస్టరీ ఉంది. తర్వాత global south, it is a leader of the global south developing కంట్రీస్కి. కాబట్టి ఇండియాకి అంత స్టేచర్ ఉంది. అందుకే పుతిన్ చాలా జాగ్రత్తగా ఈ శాంతి ఒప్పందం, ఎందుకంటే గుర్తుపెట్టుకోవాలి, పుతిన్కి యుద్ధం ఆపాలని తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ బాగోలేదు, అంటే జెలెన్స్కీ కూడా చచ్చే పరిస్థితిలో ఉన్నాడు, యుద్ధాన్ని ఆపాలి. ఈ ఆసరా తీసుకుని పుతిన్ మోడీ యుద్ధరంగంలో దిగారు. అందుకనే చాలా జాగ్రత్తగా కారులో మీటింగ్ అయిన తర్వాత ఎస్సీఓ సమ్మిట్ దగ్గర జాగ్రత్తగా చెప్తున్నారు, humanity is waiting to Peace in the Ukraine Putin గారు అని చెప్తే ఆయన నవ్వడం అనేది చాలా ప్రస్ఫుటం అవుతుంది. పుతిన్ వస్తున్నాను నేనని జెలెన్స్కీ వస్తున్నారు. కాబట్టి ట్రంప్కి లేని, ట్రంప్ ఫెయిల్ అయిన తర్వాత ఇండియన్ ప్రైమ్ మినిస్టర్కి ఒక అవకాశం వచ్చింది. ఇక్కడ నోబెల్ అనే కాదండి, ట్రంప్ నోబెల్ కోసం పనిచేస్తున్నాడు, కానీ ఉక్రెయిన్లో మినరల్ డీల్ కుదుర్చుకుంటున్నాడు, $1 ట్రిలియన్ మినరల్ డీలు. తర్వాత ఉక్రెయిన్ టెరిటరీ ఇవ్వడంలా. కానీ ఇండియా ఎంటర్ అవుతే ఇటు రష్యాకి న్యాయం జరుగుతుంది, ఉక్రెయిన్కి న్యాయం జరుగుతుంది. ఉక్రెయిన్ వల్ల రష్యా సెక్యూరిటీకి భద్రతకి ప్రాబ్లం లేకుండా చేస్తే రష్యా అధ్యక్షుడు ఓకే అంటారు. నేను అదే చెప్తున్నాడు, నేను యుద్ధానికి వెళ్ళడానికి కారణం ఏంటంటే ఉక్రెయిన్ నాటోలోకి వెళ్ళొద్దని, అమెరికా దాని వెనకాల ఉంది కాబట్టి అమెరికా డీల్ కుదిరితే ఎలాగ ఒప్పుకుంటారు. కాబట్టి ఇండియాకి నిన్న అక్కడ లైసెన్స్ ఇచ్చేసినట్టు అయిపోయిందనమాట. ఎవరు? పుతిన్. పుతిన్ ఒప్పుకోకపోతే ఏది ఆగదు. Putin is one of the dictator and the military leader of the military force. కాబట్టి మోడీ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మధ్యలోకి వెళ్ళినట్టు అంతర్జాతీయంగా వెళ్ళిపోయింది. దీనికి ట్రంప్కి నిన్న అర్థమైపోయింది, నాటో దేశాలకు అర్థమైపోయింది, యూరోపియన్ కంట్రీస్కి అర్థమైపోయింది, చైనా అధ్యక్షుడికి అర్థమైంది. కాబట్టి ఇక మోడీ చేతిలోనే ఈ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగబోతుంది. కాబట్టి మోడీకి నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చినా ఆశ్చర్యం లేదండి ఈ విషయంలో.